శ్రీమద్ రామాయణము 31వ సర్గము. విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు, ఇతర మహర్షులు మిథిలకు బయలుదేరుట. మహావీరులైన రామలక్ష్మణులు విశ్వామిత్రుని యజ్ఞకార్యమును నిర్విఘ్నముగా సఫలమునర్చి మిగుల సంతసించిరి. అట్లు సంతుష్టాంతరంగులై వారు ఆ రాత్రి హాయిగా అచ్చటనే విశ్రాంతి గైకొనిరి. తెల్లవారిన పిమ్మట వారు ఉదయకాల స్నాన సంధ్యావందనాది క్రియలను ఆచరించిరి. పిమ్మట ఆ ఇరువురు ఋషులతో కూడియున్న విశ్వామిత్రుని ఎదుట నిలిచిరి. అగ్నిదేవుని వలె వెలుగొందుచున్న ఆ మునివరునకు వారు అభివాదమునర్చిరి. మృదు మధురముగా భాషించినట్టి ఆ రామలక్ష్మణులు మహామునితో హృద్యమముగా ఇట్లు నుడివిరి: ఓ మునీశ్వర, మేము మీ సేవకులము, ఎదుట నిలిచి ఉంటిమి. ఇంకనూ ఏమి చేయవలెనో ఆజ్ఞాపింపుడు. మీ ఆనతి తలదాల్చెదము. ఆ చిన్నారుల పలుకులు విని విశ్వామిత్రాది మహర్షులు ఇట్లు వచించిరి: ఓ నరోత్తమ, మిథిలా నగర ప్రభువైన జనక మహారాజు ఒక యజ్ఞమును సంకల్పించినాడు. అతడు పరమధార్మికుడు. మనమందరము ఆ యజ్ఞము చూచుటకై వెళ్ళెదము. ఓ నరశ్రేష్ఠ, నీవు కూడా తమ్మునితో కూడి మాతో రమ్ము. అచ్చట అద్భుతమైన ఒక మహాధనుస్సు కలదు. దానిని నీవును చూడవచ్చును. ఆ ధనువు సాటిలేని శక్తి గలది, శత్రుభయంకరమైనది, మిగుల తేజో విరాజమైనది. ఓ నరశ్రేష్ఠ, దానిని ఒక యజ్ఞసభలో దేవతలు మిథిలాధిపతి అయిన దేవరాతునికి ఇచ్చిరి. దేవరాతుడు నిమి వంశమునవాడు, కేతుని కుమారుడు. దక్షయజ్ఞమును ధ్వంసము చేయనప్పుడు తాను ఉపయోగించిన చాపమును శివుడు దేవతలకిచ్చెను. వారు దానిని దేవరాతునికిచ్చిరి. ఇతడును ఇతని సంతతి వారును దానిని పూజించు వచ్చిరి. ఈ శివధనుస్సుని శ్రీరాముడు విరిచెను.
ఈ శివధనుస్సును గంధర్వులు, అసురులు, రాక్షసులు, అంతేకాదు దేవతలు సైతము ఎక్కుపెట్టజాలరు. ఇక మానవుల విషయము నుడువలసిన పని ఏమి? ఆ ధనుస్సు యొక్క శక్తిని తెలుసుకొనగోరి మహాబలశాలురైన రాజులను రాజకుమారులను దానిని ఎక్కుపెట్టుటకు ప్రయత్నించి విఫలురైరి. కకుత్స వంశం అవతరించిన ఓ మహానుభావ, మిథిలాధిపతియు మహాత్ముడును అయిన జనకుని యొక్క చాపమును అచట నీవు చూడగలవు. అద్భుతమైన ఆ యజ్ఞమును కూడా దర్శింపవచ్చు. మిథిలాధిపతి అయిన దేవరాతుడు పూర్వం యజ్ఞం చేసినప్పుడు అతడు యజ్ఞఫలము కోరగా అప్పుడు దేవతలు బలమైన ముష్టిబంధము గల ఈ శివధనుస్సును ఆయనకు అనుగ్రహించిరి. ఓ రామ, జనక మహారాజు భవనమునందు ధనుర్యాగ సమయమున వివిధములైన గంధముల తోడను, పుష్పముల తోడను, సువాసన గల అగరు ధూపముల తోడను ఈ ధనుస్సు అర్చింపబడెను. విశ్వామిత్ర మహర్షి ఈ విధముగా వచించి మునులతోడను రామలక్ష్మణులతోడను కూడి మిథిలా నగరమునకు బయలుదేరుచు వనదేవతను ఉద్దేశించి ఇట్లనెను: ఓ వనదేవతలారా, మీకు శుభముగుగాక. యజ్ఞమునర్చి ఫలసిద్ధి నొందితిని. ఈ సిద్ధాశ్రమము నుండి బయలుదేరి గంగానదికి ఉత్తర తీరమున గల హిమాలయములకు వెళ్ళుచున్నాను అని పలికెను. హిమాలయములకు వెళ్ళు దారిలోనే మిథిలా నగరం కలదు. పిమ్మట ఆ మహాముని మహిమాన్వితమైన సిద్ధాశ్రమమునకు ప్రదక్షిణమునర్చి ఉత్తర దిశగా ప్రయాణమును సాగించెను. ఉత్తర దిశగా వెళ్ళుచున్న ఆ మునివరుల వెంట బ్రహ్మవేత్తల యొక్క అగ్నిహోత్ర సంభారములతో కూడిన 100 శకటములు సాగిపోచుండెను. సిద్ధాశ్రమమునందు నివసించుచున్న మృగములు పక్షులు సైతము మహాత్ముడైన విశ్వామిత్ర మహామునిని అనుసరింపగా ఆయన వాటిని వెనుకకు పంపివేచెను. వారందరూ కొంత దూరము ప్రయాణింపగా సూర్యుడు అస్తమించు సమయమాయెను. అంతటా ఆ మునులందరూ సోణ నదీ తీరమునకు చేరి ఆ రాత్రి అచట బస చేసిరి. సూర్యుడు అస్తమించుచుండగా వారు సోణనది జలములలో స్నానములర్చి అగ్నికార్యములు పూర్తి చేసిరి. అనంతరము తేజస్శాలురైన ఆ మునులు విశ్వామిత్రునితో కూడా ఆసీనులైరి.
రామలక్ష్మణులు ఆ మునులందరికీ నమస్కరించి ధీశాలి అయిన విశ్వామిత్రుని ఎదుట కూర్చుండిరి. అంతటా తేజోమూర్తి అయిన శ్రీరాముడు కుతూహలముతో విశ్వామిత్ర మహర్షిని ఇట్లు ప్రశ్నించెను. ఓ మహాత్మా, సోణనది తీరమున దట్టమైన వృక్షములతో శోభిల్లుచున్న ఈ ప్రదేశం ఎవరిది? ఈ విషయము వినగోరుచున్నాను, దయతో సవిస్తరముగా తెలుపుడు. ప్రతిష్ట గలవాడును మహాతపస్వి అయిన విశ్వామిత్రుడు శ్రీరాముని ప్రశ్నకు సమాధానముగా ఆ ప్రదేశం యొక్క వృత్తాంతమును మునులందరూ వినుచుండగా ఇట్లు నుడువుసాగెను.